ఆంధ్రప్రదేశ్లోని మందుబాబులకు గుడ్ న్యూస్ అంటూ తెలుగుదేశం పార్టీ ఒక అప్డేట్ ఇచ్చిందండి. అదేంటంటే క్వార్టర్ 80 రూపాయలు లేదా 90 రూపాయలకే అందించాలా అన్న ప్రయత్నంలో రాష్ట్రంలోని అన్ని రకాల ఎన్ఎంసీ బ్రాండ్లకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఇక విషయంలోకి వెళ్తే గడిచిపోయిన 5 సంవత్సరాలుగా చీప్ క్వాలిటీ మందు ప్రభుత్వం అందిస్తూ అది తాగుతూ ప్రజలు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారన్న ఉద్దేశంతో chandrababu naidu గారు ఎలక్షన్కి ముందు ప్రతిసారి మందు గురించి చెబుతూ క్వాలిటీ ఉన్న మద్యాన్ని ప్రజలకు అందిస్తామని చెబుతూ వస్తున్నారు. దానితో పాటుగా మద్యం ధర తగ్గిస్తామని కూడా చెప్తున్నారు. ఇక అసలు విషయంలోకి ఈ రోజు ఇచ్చినటువంటి అప్డేట్లోకి వెళ్తే రాష్ట్రంలోని అన్ని రకాల ఎన్ఎంసీ బ్రాండ్లకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే కోరుకున్న బ్రాండ్లు ఈ 5 సంవత్సరాలకు మునుపు రాష్ట్రంలో ఏ ఏ బ్రాండ్లు అయితే ఉన్నాయో ప్రముఖ బ్రాండ్లన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచాలని భావిస్తున్నట్టు చెప్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఉండగా 200కు ఒక క్వార్టర్ బాటిల్ని అందించగా దాన్ని 80 నుంచి 90 రూపాయల లోపే నిర్ధారించాలని సూచిస్తుంది కొత్త మద్యం పాలసీ. ఎక్సైజ్ శాఖ కంపెనీలతో చర్చించి కొత్త పాలసీ ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల తొలి వారం నుంచి, అంటే సెప్టెంబర్ తొలి వారం నుంచి అమల్లోకి రానుందండి. మద్యం ధరలు భారీగా పెరగడంతో యువత గంజాయికి అలవాటు పడుతున్నారని ప్రభుత్వం భావిస్తుంది. కనుక మద్యం ధర తగ్గిస్తే గంజాయికి, డ్రగ్స్ కి యువకులు వెళ్లకుండా ఉంటారన్న ఉద్దేశంతో చెప్తున్నారు. మొత్తానికైతేనే మందు బాబులకైతే అదిరిపోయే న్యూస్ ఇది. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉంటాయి, ధరలు కూడా చాలా తక్కువకే ఇస్తామని చెప్తున్నారు. మరి ఈ విషయమై మందు బాబులు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.